హాయ్ అండి, welcome back to our channel Srihoney vlogs and tips. ఈరోజు మా మిద్దె తోటలోని వైట్ వెల్వెట్ బీన్ అయితే హార్వెస్ట్ అయితే చేస్తున్నాము. వాటితో పాటు ఇంకేమేమి చిక్కుళ్ళు అయితే హార్వెస్ట్ చేస్తున్నాం అనేది ఈ వీడియోలో అయితే చూద్దురు కానీ, అలానే దీనివల్ల బెనిఫిట్స్ ఏంటనేవి కూడా తెలుసుకుందాము. ముందుగా వచ్చేసి ఇదొక తీగజాతి మొక్క అండి. దీన్ని తెలుగులో దూలగొండి మొక్క అంటారు. ఇవి పెద్దగా చింతకాయల్లాగా అయితే ఉంటాయన్నమాట. కానీ వీటిలో ఉండే పిక్కలని మనం వండుకొని తినవచ్చు. ఈ తీగజాతి మొక్కలకి నల్లపేను కూడా పడుతుందండి. వీటిని ఆర్గానిక్గా పండించుకొని తినాలి అనుకుంటే వీటికి మందులు కొట్టకుండా ఆర్గానిక్గా మందులు మనమే ఇవ్వాలి. పచ్చిమిర్చి అల్లం రసం కానీ, పంచగవ్య లిక్విడ్స్ కానీ, ఆయిల్స్ కానీ ఉంటాయి అవి కానీ, నీమ్ ఆయిల్ కానీ, వేప ఆకుల్ని కానీ పొడిని కానీ కషాయంలాగా చేసి దాన్నైనా సరే ఇవ్వాలి. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇది ఒక విత్తనం వేసిన చాలా తొందరగా అయితే ఎదుగుతుంది. కానీ ఈ మొక్కలు పెట్టేటప్పుడు పక్కన వేరే మొక్కలు అయితే లేకుండా చూసుకోండి. ఎందుకంటే వేరే మొక్కల్ని ఇది ఎదగనివ్వదన్నమాట. అది కూడా మీకు వీడియోలో తెలుస్తుంది. ఇవి పైన వెల్వెట్ క్లాత్ లాగా పట్టుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. ఇవి రెడ్ అంటే red colour, black, white colours అయితే ఉంటాయి లోపల గింజలు. మన దగ్గర ఉన్నదైతే వైట్ అండి. ఇవి వీక్నెస్ ఉన్న వాళ్ళు కానీ, నరాల బలహీనత ఉన్న వాళ్ళు కానీ, మగవాళ్ళలో కొన్ని రకాల సమస్యలకు కానీ, హ్యాపీ హార్మోన్ సమస్యలకు కానీ బాగా ఉపయోగపడుతుంది. దీన్ని పౌడర్ రూపంలో కూడా తీసుకుంటారు. స్ట్రెస్ ఉన్న వాళ్ళు కూడా దీన్ని తినవచ్చండి. బ్లడ్లో ఎల్ డెపమైన్ అనేది బాగా పనిచేస్తుంది. పార్కిన్సన్ జబ్బు ఉన్న వారికి అంటే వణుకుతూ నరాలు అంటే చేతులు కాళ్ళు ఏదైనా పట్టుకుంటే వణికిపోవడం లాంటివి ఉంటాయి కదండి, అలాంటి వారికి కూడా బాగా ఉపయోగపడుతుంది. ఈ వెల్వెట్ బీన్ అనేది మనం ఇంట్లో పెంచుకోవడం చాలా మంచిది. ఇది సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయింది కాబట్టి చక్కగా హ్యాపీగా పెంచుకోవచ్చు. మనకి తల నుండి అరికాళ్ళ వరకు ఉపయోగపడే మొక్క కాబట్టి అందరూ పెంచుకోవాలన్న ఉద్దేశంతో అయితే నేను ఈ వీడియో చేశాను. అంతేకాకుండా ఇది ఇలాగా కోసినప్పుడు ఈ కలర్ చూసారు కదా, ప్లేట్కి కూడా ఎలా అయిపోయిందో. అందుకనే ఇవి ఒలిచేటప్పుడు చేతులకి ఆయిల్ కానీ గ్లౌజెస్ కానీ వేసుకోండి. ఇదిగోండి, ఇవి దసరా చిక్కుడు అంటారు కదా, వీటితో పాటు మా అత్తయ్య గారు తెలియక ఇవి కూడా పెట్టేశారనమాట. ఇందులో పొట్టి చిక్కుడు అంటారు కదండి, ఇవి రెండే ఉన్నాయి. ఇంకా పోతుంది కానీ ఇంకా తొందరగా రావట్లేదు, అక్కడక్కడ వెతికి తీసాము. అలానే ఇవి పొడవు చిక్కుడు అంటారు కదా, అవి కలిపి వేసుకుంటే ఈ విధంగా గ్రోతింగ్ అనేది తక్కువ ఉండి తక్కువ కూరగాయలు అయితే వస్తాయి అన్నమాట. అందుకని ఇది విడిగా వేసుకోవాలి.
ఇది అంతేకాకుండా మనకి చేతులకి నల్లగా అయిపోకుండా ఆయిల్ రాసుకోండి, లేదా గ్లౌజెస్ వేసుకోండి. తేలు కానీ పాము కానీ కుట్టినప్పుడు దీని ఆకుల రసాన్ని కూడా ఉపయోగిస్తారండి. దీన్ని ఎక్కువగా నీరు అయితే అవసరం ఉండదు, ఎటువంటి వాతావరణంలో అయినా సరే నిలబడిపోతుంది. అంతేకాకుండా గేదెలకి ఆవులకి పచ్చి మేతగా పెడితే పాలు బాగా ఇస్తాయి. ఇది ఎనిమిది నెలల పంట అంటారండి. విత్తనాలు పెట్టిన తర్వాత మూడు నెలలకి పూత అయితే వస్తుంది. నాలుగైదు నెలల్లో ఇలా కాయలు అయితే వస్తాయి. వాటిని ఇలా వలుచుకొని మనం పచ్చిగా అయినా తినొచ్చు, ఎండబెట్టి అయినా వలుచుకోవచ్చు, ఉడకబెట్టి అయినా వలుచుకోవచ్చు. ఇవైతే మా డాబా పైన పూసిన పువ్వులు అనమాట ఈరోజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని చూస్తూనే ఉండండి.